Welcome to our channel. త్వరలో ఈ రాశుల వారికి ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టి అద్భుతమైన యోగాలను పొందబోతూ ఉన్నారు కుజుడు దయ వల్ల. జ్యోతిష శాస్త్రంలో కుజుడికి ఉండే ప్రాధాన్యత ప్రత్యేకమైనది. ఈ యొక్క మాసంలో గ్రహాలు రాశుల మార్పులు సంభవించే సమయము అన్ని రాశుల వారి జీవితంపైనే ప్రభావం చూపిస్తుంది. ఇదే క్రమంలో కుజగ్రహం జూలై ఇరవై ఎనిమిదవ తేదీన బుధుడి రాశి అయిన కన్యారాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారి జీవితాలపై ప్రభావం చూపుతూ ఉంటుంది. జూలై ఇరవై ఎనిమిదిన కన్యారాశిలో ప్రవేశించిన కుజుడు సెప్టెంబర్ పదమూడు వరకు అక్కడే ఉండి సంచారాన్ని కన్యారాశిలోని కొనసాగిస్తాడు. గ్రహాల కమాండర్గా పిలువబడే కుజుడు ప్రభావం కారణంగా కొన్ని రాశుల వారికి తీవ్ర నష్టాలు వస్తే మరికొన్ని రాశుల వారికి ఆర్థికంగా ప్రయోజనాలు కలుగుతాయి. ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశిలో కుజుడు ఎనిమిది ఇంటికి అధిపతి. ఈ రాశుల వారికి అధిపతిగా ఉంటాడు. కర్కాటక రాశిలో అస్తమించే సమయంలో మేషరాశిలో కుజుడు ఆరవ ఇంట్లో సంచరించడం వల్ల కుజ సంచారం అనుకూల ఫలితాలు ఇస్తుంది. కుజ సంచారం కారణంగా మేషరాశి జాతకులు కలిసి వస్తుంది. కుటుంబ పెద్దల ఆరోగ్యము బాగుంటుంది. ఈ సమయంలో శత్రువులను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎవరితోనైనా వాదనలు లేదా గొడవలకు దిగకుండా మేషరాశి వారు గౌరవంగా ఉంటారు. కర్కాటక రాశి వారికి కుజగ్రహ సంచారం కారణంగా ఎన్నో లాభాలు వస్తాయి. కర్కా కన్యారాశిలో కుజ సంచారం జరుగుతున్న సమయంలో కర్కాటక రాశి వారికి కుజుడు మూడు ఇంట్లో ఉంటాడు. కుజ సంచారం కర్కాటక రాశి వారికి అనుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి డబ్బులు లాభాలు వస్తాయి. వివిధ పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కూడా లగ్నానికి మరియు ఆరో ఇంటికి అధిపతి అయిన కుజుడు వృశ్చిక రాశిలో ఉంటాడు. దీంతో కుజుడు వృశ్చిక రాశిలో లాభస్థానంలో ఉంటాడు. దీనివల్ల గొప్ప అవకాశాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ సంబంధిత విషయాల్లో శుభ ఫలితాలు పొందుతారు. వివిధ పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. శత్రువుల యొక్క సమయంలో సమర్థవంతంగా ముందడుగు వేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.